హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ని చూపిస్తాను. లైక్ అస్సలు కొట్టట్లేదు, లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. సింపుల్ రెసిపీ కదా, ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఈరోజు మీ అందరికీ మసాలా పాస్తా ఎంత కమ్మగా ప్రిపేర్ చేసుకోవాలో, ఎంత సింపుల్గా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. సాయంత్రం 5 గంటలకి మసాలా పాస్తా వేడి వేడిగా చేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే అబ్బా టేస్ట్ వేరు. ఇంటి ఫుడ్ ఎంతైనా ఇంటి ఫుడ్డే కదా, చాలా బాగుంటుంది. చూసేద్దాం పదండి. ముందుగా నేనైతే పాస్తా కోసం మ్యాక్రోనీ పాస్తాని తీసుకున్నాను. ఏదైనా తీసుకోండి, అదే కావాలి ఇది కావాలని రూల్ లేదు. నా దగ్గర ఉన్నది నేను తీసుకున్నాను అంతే. దేంతో చేసినా రుచి సూపర్గా ఉంటుంది. పాస్తాని ఒక కప్పు తీసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మునిగేంత వరకు రుచికి సరిపడా ఉప్పు లేదా అర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ వరకు నూనె వేసి హై ఫ్లేమ్లో ఇదే ఉడికించుకోండి. లేకపోతే పాస్తా అంటుకునే ప్రమాదాలు ఉన్నాయి. ఉడికించేసుకుందాం. ఈ లోపల అది ఉడికే లోపల మసాలా ప్రిపరేషన్ కోసం పొయ్యి మీద బాండలు పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె పోసుకున్నాను. ఒక కప్పు పాస్తాకి 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకున్నాను. ముందు పచ్చిమిరపకాయలు వేయండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు చిటపటలాడిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని సన్నని తరుగు కూడా వేసుకున్నాను. అది 50% వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. అది వేగాక టమోటా ఒక 2 మీడియం సైజు టమోటా వేసుకున్నాను ఫ్రెండ్స్. అది కూడా వేయించాక ఇదిగోండి, మీ కాడ కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు వేసుకున్నాను. అది వేగించుకునే లోపల ఇక్కడ పాస్తా కూడా ఉడికిపోయిందనమాట. చూడండి, చాలా చక్కగా ఉడికింది. జల్లీల గిన్నెలో వేసుకొని వెంటనే వేడి నీళ్ళు లేకుండా వంపేసి పక్కన పెట్టేసుకోండి. ఇది వచ్చేసి ధనియాల పొడి నేను అర స్పూను, కారం ముప్పావు స్పూను, ఉప్పు ఇందాక ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఉప్పు మళ్ళీ ఒక పావు స్పూను, తర్వాత పసుపు అర స్పూను వేసుకున్నాను. తర్వాత పాస్తా కూడా వేసుకొని జీలకర్ర పొడి అర స్పూను, మిరియాల పొడి అర స్పూను వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కావాలి అంటే మీ దగ్గర ఉంటే పాస్తా మసాలా బయట దొరికేది వేసుకోండి, నేనైతే వేసుకోలేను. ఇవన్నీ వేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ టాస్ చేస్తే కమ్మటి మసాలా మ్యాక్రోనీ పాస్తా రెడీ. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. చిన్న లైక్ అస్సలు మర్చిపోవద్దు, లైక్ ఖచ్చితంగా కొట్టండి.